కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఆంధ్ర రాష్ట్రంలో YSR ప్రభుత్వం రంగులు మార్చుకొని తమ ప్రభుత్వం ఇస్తున్నట్లు చెప్పుకోవడం సిగ్గుచేటని పత్తికొండ బీజేపీ ఇన్ఛార్జ్ రంజిత్కర్ని తెలపడం జరిగింది. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి అల్లిపీర మందిరం నందు విశ్వకర్మ యోజన పథకం కార్యక్రమంలో పాల్గొని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి మహిళలకు వివరించి ప్రతి ఒక్కరూ విశ్వకర్మ యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలపడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు వెల్దుర్తి గ్రామం నందు విశ్వకర్మ యోజనకు సంబంధించి అప్లికేషన్లు ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి మండల మాజీ ప్రధాన కార్యదర్శి శాంతమ్మ గారు ఏవైతే విశ్వకర్మ యోజన అప్లికేషన్స్ చేశారో వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ దీనికి ముందు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం ద్వారా నరేంద్ర మోదీ గారు ఇంప్లిమెంట్ చేసినటువంటి పదిహేడు సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్క గ్రామంలో ఈ పదిహేడు సంక్షేమ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటిలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లబ్ధిదారులను ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కనుక, ఏమైనా సంక్షేమ పథకాల గురించి కనుక ఏమైనా సమస్యలు ఉంటే కనుక వారు ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా తెలియజేయడం జరిగింది. మీరు ఒక్కసారి గమనిస్తే కనుక నిన్నటి నిన్న బడ్జెట్ జరిగింది. బడ్జెట్ సమావేశాలలో ఈ ఫినాన్స్ మినిస్టర్ వచ్చేసి ఇరవై నాలుగు వేల కోట్లు మనము ఆవాస్ యోజన ద్వారా నవరత్నాల పేదలందరికీ ఇల్లుల ద్వారా మేము ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పేసి ఫినాన్స్ మినిస్టర్ చెప్పడం జరిగింది. ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలా? మీరు పెట్టినటువంటి ఈ ఇరవై నాలుగు వేల కోట్లు ఏవైతే చెప్తున్నారో దాంట్లో సుమారు పదిహేడు వేల కోట్లు ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు కాదా అని చెప్పేసి మేము ఈ పత్రికాముఖంగా మేము సవాల్ విసురుతున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మరి మీరు ఎందుకు నరేంద్ర మోదీ గారు ఇరవై నాలుగు వేల కోట్లు ఇస్తే, ఇరవై నాలుగు వేల కోట్లలో పదిహేడు వేల కోట్లు ఇస్తే దేనికి మీరు కేంద్ర ప్రభుత్వం గురించి చెప్పడం లేదు, అదేవిధంగా నరేంద్ర మోదీ గారి బొమ్మగానే వేయడం లేదని చెప్పేసి మేము అడగదలుచుకున్నాము. ఇదొక్కటే కాదు, ఉజ్వల యోజన ద్వారా నరేంద్ర మోదీ గారు మహిళలు ఈ గాలితోటి ఇబ్బంది పడుతున్నారు, ఆ వచ్చినటువంటి ధూళితోటి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఉజ్వల గ్యాస్ ద్వారా ఉచితంగా గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఒక్క ఊర్లో మీరు ఇక్కడ గమనిస్తే కనుక ఒక పత్తికొండ నగ నియోజకవర్గంలోనే ప్రతి ఒక్క పంచాయతీలో ఏదో ఒక రూపంలో ఆ షెడ్ వాటర్ వాటర్ కానీ లేదంటే కనుక ఇంటింటికి కొళాయి కానీ ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్, కరోనా సమయంలో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు, వలసపోయినటువంటి ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు, వారికి ఏ ఆరోగ్యకరమైనటువంటి కార్డులు చల్లక చాలా ఇబ్బందులు పడ్డారని చెప్పేసి యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండే విధంగా ప్రతి ఒక్కరికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే కనుక ఎక్కడైనా చూయించుకునే విధంగా ఐదు లక్షల రూపాయలతోటి ఉన్నటువంటి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డులు ప్రతి ఒక్కరికి నరేంద్ర మోదీ గారు అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా చూసుకుంటే కనుక సుమారు మూడు వందలకు పైగా సంక్షేమ పథకాలు నరేంద్ర మోదీ గారు ఇస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏ ఒక్క సంక్షేమ పథకంలో అయినా సరే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఇస్తున్నారా? నరేంద్ర మోదీ గారి బొమ్మ కానీ లేదా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎవరికైనా చెబుతున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సమక్షంలో నేను అడగదలుచుకున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో మీరు చూస్తే సచివాలయాలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఆయుష్మాన్ భారత్ హెల్త్ సెంటర్లు అయితేనేమి, ఇవన్నిటికీ కట్టడానికి ఆ మెటీరియల్కి అయితేనేమి, ఆ పనులకైతేనేమి ఎక్కడి నుంచి ఫండింగ్ వస్తున్నదని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాము. ఇవన్నీ మీకు ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకం ద్వారా మీకు ఇవన్నీ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఫండింగ్ ద్వారా మీరు ఈ సచివాలయాలు ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేయలేదని చెప్పేసి మేము అడగదలుచుకున్నాము. మరి ఒకటే కాదు, నాడు నేడు కార్యక్రమం ద్వారా మీరు ప్రతి ఒక్క స్కూల్ డెవలప్మెంట్ చేసామని చెప్పేసి మీరు అడగదలుచు చెప్తున్నారే. మరి ఈ నాడు నేడు కార్యక్రమం ద్వారా మీరు డెవలప్ చేసినటువంటి ఈ స్కూళ్ళకు ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. నాబార్డు ద్వారా నరేంద్ర మోదీ గారు ఏవైతే ఈ నాడు నేడు కార్యక్రమం ద్వారా ఇంప్రూవ్ చేస్తున్నారో స్కూల్స్ కి, వాటికన్నిటికీ మన నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకము, జగనన్న గోరుముద్ద అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ మధ్యాహ్న భోజన పథకానికి మరి ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు? సున్నా తరగతి నుంచి ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు డెబ్బై శాతం నరేంద్ర మోదీ గారు ఇస్తుంటే కేవలం నువ్వు ముప్పై శాతం మాత్రమే ఇస్తున్నావు అని చెప్పేసి నువ్వు ఒక్కసారి ఆలోచిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడగదలుచుకున్నాను. అదేవిధంగా వృద్ధులకైతేనేమి, లేదంటే పిఎం కిసాన్ ద్వారా రైతులకైతేనేమి, లేదంటే కనుక గర్భిణుల దగ్గర నుంచి పుట్టిన పిల్లల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వివిధ రూపాల్లో సంక్షేమ పథకాలు ఇస్తున్నది నరేంద్ర మోదీ కాదా అని చెప్పేసి నేను ఈ పత్రికాముఖంగా అడగదలుచుకున్నాను. మరి నరేంద్ర మోదీ గారు అద్భుతమైన పాలన చేస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మరొక్కసారి నరేంద్ర మోదీ గారు మోడీ త్రీ డాట్ ఓ ద్వారా నరేంద్ర మోదీ గారు మూడోసారి కూడా మన కేంద్రంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయ విజయడుంబి మోగిస్తుంది. అదే విధంగా రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఇక్కడ వస్తుంది అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మాతాకి భారత్ మాతకి భారత్ మాతకి.
జై. జై. జై.
నా పేరు సురవరం గీతా మాధురి, మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడున్నటువంటి మన ప్రభుత్వంలో వస్తున్నటువంటి నిధులు ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నా కూడా వాటిని మోదీ గారి నుంచి వస్తున్నా మోదీ ఫోటో ఉండదు. అలాగే పథకాల మీద కూడా ఎక్కడ సెంట్రల్ నుంచి వస్తున్నటువంటి విషయం ప్రజలకు తెలిసే తెలిసే విధంగా లేదు. దాని కొరకు మొన్నటి వరకు కూడా అన్న యోజన పథకం కింద బియ్యం ఇస్తున్నది మోదీ గారు అనే విషయము మన నిర్మలా సీతారాం గారు చెప్పే వరకు కూడా ప్రజలకు ఎవరికీ తెలియదు. ఒకసారి ఎప్పుడు తను ఈ ఎవరిస్తున్నారు అని చెప్తే అప్పుడు కానీ ఆ విషయం ప్రజలకి తెలియలేదు. అట్లాగే ఇప్పుడు అతను ఇస్తున్నటువంటి మహిళల కొరకు ఉన్నటువంటి పథకాలు ఏవైతే కూడా అన్ని కూడా అతనే ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా ఈ రోజు సమాజంలో తెలవడానికే వికసిత్ భారత్ అనే వెహికల్ ఒకటి మన రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో కూడా పల్లె పల్లెకు తిరుగుతూ ఆ వికసిత్ భారత్ లో ఉజ్వల యోజన కింద అయితేనేమి, ఆవాస యోజన కింద అయితేనేమి, ముద్రా లోన్లు అయితేనేముంది, పిఎంఈజీపీ పథకాలు అయితేనేముంది, ఇలా ఎన్నో పథకాలను ఆ వికసిత్ భారత్ అనే వెహికల్లో తీసుకొని వచ్చి ప్రజలకు తెలియపరచడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో ప్రజలంతా కూడా వాటిని తెలుసుకొని లబ్ధి పొందాలని కోరుకుంటున్నారు. అలాగే మనకు ఇచ్చినటువంటి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు చట్ట చట్ట సభల్లో కూడా మనందరినీ స్త్రీలను చూడాలనే ఉద్దేశంతో అతను ఇస్తున్న వాటిని కూడా మనము సద్వినియోగపరచుకోవాలి. మహిళల కొరకు ఇస్తున్నటువంటి ప్రతి పథకాన్ని మహిళ ఉపయోగించుకొని తన సొంత ఉపాధితో తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఇస్తున్నటువంటి పథకాలను వారు ఉపయోగించుకొని వాళ్ళు ఒక మంచి స్థానంలో ఉండడానికి అతను ఎంతో దోహదపడతా ఉన్నారు. ఇప్పుడు అంగన్వాడీ క్షేత్రాల్లో అయితేనేముంది, గర్భిణీ స్త్రీల నుంచి ఆ గర్భిణీ స్త్రీ బిడ్డ పుట్టి పెద్దగా మళ్ళీ ఆ బిడ్డ చనిపోయే వరకు కూడా ఎన్నో పథకాలను, మూడు వందల పథకాలను అతను తీసుకొచ్చారు. అలాంటి పథకాలను పబ్లిక్ లోకి తీసుకుపోయే అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. వాటిని మీరు ఖండించాలి అంటే ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను మీరు రూపుమాపాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మహిళల శాతమే యాభై శాతం కంటే ఎక్కువగా ఉంది. కాబట్టి మహిళ తలుచుకుంటే మనం ఇప్పుడు రాబోయే కాలంలో ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ఆలోచించి మనం ముందడుగు వేసి ఎవరైతే ఈ రాష్ట్రానికి ఉపయోగపడతారో వారికి మాత్రమే మనం ఓటేసి గెలిపించాలని ప్రజాముఖంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను.